హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ ఈ ప్రకృతి విపరీతాలు, ఈ బుడమేరు అనేటటువంటిది పొంగిపోవటం, ఈ జన నష్టం జరగటం మీకు తెలుసా అని చెప్పని కొందరు క్వశ్చన్ అడుగుతున్నారు అనమాట. ఆల్రెడీ మనం చెప్పినటువంటి వీడియోల్లోనే మనకి పాపగ్రహాలు పాపక్షేత్రాల్లో ఉండి పాపగ్రహాల చేత చూడబడుతున్నప్పుడు యుద్ధాలు, ప్రకృతి విపరీతాలు, భూకంపాలు, విమాన ప్రమాదాలు, రైలు ప్రమాదాలు రాజులకి రాజ్యాలకి మంచిది కాదని మనం చెప్పాం అనమాట. అందువల్ల ఇదేంటంటే సుమారుగా ఒక 4 సంవత్సరాల నుంచి మకరం నుంచి శని రన్ అవుతున్నాడు 2.5 ఏళ్ళు. 2023 సంక్రాంతి తర్వాత కుంభానికి వచ్చాడు శని. ఇది కూడా 2025 సగం దాకా, జూన్ దాకా కూడా శని కుంభంలోనే ఉంటాడు. అంటే శని పాపక్షేత్రాల్లో ఉన్నాడు. చైనా యుద్ధం మనకు జరిగింది కూడా శని మనకి ఆ పాపగ్రహాలు కలిసినప్పుడే జరిగిందనమాట, 63 ఆ ప్రాంతాల్లో. అందువల్ల నెక్స్ట్ ఏంటంటే కుజుడు ఆల్రెడీ మనకి మేషంలో ఉండి శని చేత చూడబడ్డాడు. ఆల్రెడీ ఇప్పుడు కుజుడు ప్రజెంట్ స్తంభంలో ఉన్నాడు. సూర్యుడు ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 మధ్యన మళ్ళీ ఆ తన సొంత క్షేత్రం పాపక్షేత్రానికి వచ్చేసాడు అనమాట. వచ్చి శని రవులు చూసుకుంటున్నారు అనమాట. కనుక అది ఒక గ్రహం అసలు పాపగ్రహం పాపక్షేత్రం సొంత ఇంట్లో ఉన్నా కూడా వాడు బ్యాడ్ చేస్తాడు. పాపగ్రహాల కాంబినేషన్లో కొద్దిగా ఎక్కువగా బ్యాడ్ చేస్తుంటాడు. పాపగ్రహాలు కలిసినప్పుడు కూడా బ్యాడ్. అంటే పాపగ్రహాలు పాపక్షేత్రాల్లో ఉండి పాపగ్రహాల చేత చూడబడుతున్నప్పుడు కలిసినప్పుడు ఇది ప్రకృతి విపరీతాలు జరుగుతూ ఉంటాయి అనేటిది ఒక ఫండమెంటల్ అనమాట. అది కాక ఈ సంవత్సరం ఏంటంటే కొద్దిగా పంచాంగాలన్నింటిలో కూడా చెప్పారు, వర్షాలు అనేటువంటిది బాగా ఎక్కువ రావడానికి అవకాశాలు అనేటటువంటి ఉన్నాయి. గ్రహస్థితి వర్షం ఎలా చెప్తారు అనేటటువంటిది ఏంటంటే మనకి పూర్వాషాఢ నక్షత్రం ఉంటుందన్నమాట. ఈ పూర్వాషాఢ నక్షత్రంలో ఆ యొక్క సూర్యుడు ప్రయాణం చేస్తుంటాడు అనమాట. కనుక ఆ ప్రయాణం చేసేటప్పుడు ఆ కార్తె ఉంటుంది అనమాట. అంటే ప్రతిరోజు ప్రతిరోజు ఎలా ఉంది అంటే జ్యోతిషుడు అబ్జర్వ్ చేసుకోవాలి. పూర్వాషాఢ లో ఎంటర్ అయిన దగ్గర నుంచి అక్కడ అది ఆ 13 డిగ్రీలు ఏదో ఉంటుంది. ఆ 13 రోజులు ఆ 13 కార్తెల కింద ఆ డివైడ్ చేసి చెప్పారనమాట. అది ఏ రోజునైతే కొద్దిగా తుప్పర పడిందో, కొద్దిగా మబ్బు గమ్మిందో, మబ్బు గమ్మితే వర్షం పడటానికి అవకాశం ఉంది, తుప్పర పడితే పెద్ద వర్షం పడవచ్చు, అసలు వర్షమే పడింది తుఫాన్లు రావడానికి అవకాశం ఉందని చెప్పి జ్యోతిష శాస్త్రాల్లో చెప్పారు. అందువల్ల మనకి సూర్యుడు పూర్వాషాఢ నక్షత్రంలో అది డిసెంబర్ నెలలో వస్తుంది అనమాట. పూర్వాషాఢ నక్షత్రంలో ప్రయాణం చేసేటప్పుడు ఆ భాగాల్లో ప్రయాణం చేసేటప్పుడు 13 భాగాల్లో ఆ 13 కార్తెలకి మనకి ఆరుద్ర కార్తె నుంచి మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలన్నమాట. క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఇప్పుడు విషయాలు అనేది అర్థమవుతాయి. ఇవాళ ఏంటంటే జాతకం చెబితే డబ్బులు వస్తున్నాయి, ఈ వర్షాల గురించి చెప్తే ఎక్కడ వస్తాయని చెప్పని ఈ జ్యోతిషులు కానీ ఎవరైనా సరే పెద్దగా పట్టించుకోరన్నమాట. అది అందువల్ల ఇప్పుడు మనకి చూసుకోండి, ఎప్పుడైనా సరే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ జూన్ దాకా మనం జాగ్రత్తగానే ఉండాలి. ఇంకా ఇంకా ఏం చెప్పారంటే ముహూర్తం పెట్టేటప్పుడు కూడా ఒక వివాహ ముహూర్తం పెట్టినా ఒక శుభముహూర్తం పెట్టినా ఆకాశంలో పాపగ్రహాలు పాపక్షేత్రంలో ఉండి పాపగ్రహాలతో కలిసి పాపగ్రహాలు చూడబడుతున్నప్పుడు శుభకార్యాలు చేయరాదని చెప్పారు. ఎవరు ఇప్పుడు ఏమి ఆపటల్లా, వాళ్ళు శుభకార్యాలు చేసేస్తున్నారు. అది వర్షాలు పడ్డా, తుఫాన్లు పడ్డా, ఏం పడ్డా కనుక ఏం పట్టించుకోరు అనమాట వాళ్ళు. ఇప్పుడున్నది మీరు చూడండి, ఆగస్టు 15 సెప్టెంబర్ 15 మనకి వివాహాలు జరగలేదా మొన్న ఆగస్టులో? మరి ఆ వర్షాలకు వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేయలేదా? అందువల్ల ఫండమెంటల్ ఏంది, సూర్యుడు సింహంలో ఉన్నాడు, శని కుంభాలో ఉన్నాడు, వీళ్ళిద్దరు చూసుకుంటున్నారు. ఇది చూసుకునేటప్పుడు ప్రకృతి విపరీతాలు జరగడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఎక్కడున్నది? అమెరికాలో ఉన్నదా, చైనాలో, జపాన్లో ఉందా అంటే దానికి ప్రశ్న అనుష్ఠాన పద్ధతి అని ఒక గ్రంథం ఉంది. అది మలయాళ గ్రంథం, అది తెలుగులో ట్రాన్స్లేట్ చేయలే. ఆ పుస్తకం చూస్తే ఎక్కడ పిడుగుపడుద్ది, ఎక్కడ భూకంపం వస్తుంది, ఎక్కడ విమాన ప్రమాదం జరుగుద్ది, ఇవన్నీ కూడా చెప్పొచ్చు. శాస్త్రం అనేటటువంటిది ఏంటంటే మరుగున పడిపోయింది అనమాట. కనుక ఇప్పుడు మనకు తెలిసినటువంటి ఒక ఫండమెంటల్ ప్రకారంగా మీకు చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇయర్ జూన్ దాకా ఆ శని అక్కడ కొద్దిగా తేడాగానే ఉంటాడు అనమాట పాపక్షేత్రాల్లో. మధ్య మధ్యలో ఆ సూర్యుడు కుజుడు వచ్చినప్పుడు వాళ్ళు కలిసినప్పుడు ఇంకొద్దిగా కుదురుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆగస్టు 15 సెప్టెంబర్ 15 మనం పెళ్లి పెట్టుకున్నా అక్కడ ప్రాబ్లం అంటూ ఉంటుంది. అక్కడ యుద్ధాలు, ప్రకృతి విపరీతాలు, విమాన ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, ఇట్లా కొద్దిగా ఈ వాగులు, వంకలు, పొంగట, వాతావరణాలు ఇవన్నీ ఉంటాయి. ఇంకా కూడా ఉన్నాయి ఫండమెంటల్స్ చాలా ఉన్నాయి. శుక్రుడికి ముందు శని నడిచిన చెరువులు గట్లు తెగిపోయేలాగా వర్షం పడును. అది వస్తాడు రేపు శుక్రుడు మా అక్రమంలోకి వచ్చినప్పుడు, అప్పుడు చూస్తారు 45 days ఉంటారు అనమాట. కనుక అది ఎండాకాలం వర్షాకాలం అక్కడ ఏం సంబంధం లేదు. గ్రహం క్యాలిక్యులేషన్ ప్రకారం ఇక్కడ జరుగుతుంటాయి అనమాట. అది ఎక్కడ తెగిపోతే ఏమిటనేటటువంటి దాని ప్రకారంగా అవి జరుగుతుంటాయి. అందువల్ల ఈ ప్రకృతి అనేటటువంటిది ప్రకోపించటం అనేటువంటిది దేనికి, ఉదాహరణకి ఎందుకు బెజవాడ మాత్రమే జరిగింది, ఎందుకు మిగిలినటువంటి చోట్ల జరగలేదంటే ఇక్కడ మనకేంటంటే ఇక్కడ ధర్మరాజు అనేటటువంటి వాళ్ళు, పాండవులు అనేటటువంటి వాళ్ళు ఏ రాజ్యంలో ఉండేటట్టయితే ఆ రాజ్యాల్లో వర్షాలు పడవు, అది వర్షాలు చక్కగా పడతాయి, సంక్షోభాలు ఉండవు అని చెప్పి మనం చదువుకున్నాం అనమాట. ఎందుకని ఓ మంచివాడు ఎవరన్నా ఉండేటట్టయితే, ధర్మంగా ఎవరన్నా జీవించేటట్టయితే వాళ్ళకి మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. ఇవాళ వచ్చేసరికి ఇప్పుడు మనకి ఒక దేవుడి దగ్గర మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతి దేవుడి దగ్గర ఒక జంతువు ఉంటుంది అన్నమాట. మనకి సాంబశివుడు ఈ మెడలో పాము ఉంటుంది, నంది ఉంటుంది, కుమారస్వామి నెమలు ఉంటుంది, దుర్గాదేవి పులోసింహం ఉంటుంది, ఇట్లా విఘ్నేశ్వరుడు ఎలుక ఉంటుంది. ఎందుకు ఆ జంతువులు నాడు పెట్టుకున్నారంటే జీవహింస, జంతు హింస చేయరాదు. ఇక్కడ మనకు బ్రాంతి షాపులు రన్ చేస్తుంటాం, గవర్నమెంటే బ్రాంతి షాపులు రన్ చేస్తుంటాం అనమాట. ఆ తర్వాత మాంసాహారాలు తింటుంటాం, హోటల్ బిజినెస్లు చేస్తుంటాం, కోళ్ల ఫారాల బిజినెస్లు చేస్తుంటాం, ఈ మేకలు వీటిని పెంచుతుంటారు అన్నమాట. దేనికోసం పెంచుతున్నారా? వాడి అబ్బాయి జ్వరం వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళరు, రేపు పొద్దున్న తీసుకెళ్దామని అంటారు నైట్ జ్వరం వస్తే. అదే జంతువు కోడి జ్వరం వచ్చింది ఎమ్మటే చెప్పేస్తారు అన్నమాట, తొందరగా తీసుకెళ్ళిపో అర్జెంటుగా, మిగిలిన కోళ్ళకి దెబ్బతింటుంది. వ్యాపారం మీద డబ్బు మీద ఉన్న ప్రేమ దేని మీద లేదు. అందువల్ల జీవహింస అనేటటువంటిది, జంతు హింస చేస్తాం అనేటటువంటిది, పక్క వ్యక్తికి బాధ లేకుండా జీవించు. జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్పారంటే, జాతకంలో బాగుంది, ఆ జాతకంలో మంచి చెప్పబోయేటప్పుడు కొన్ని పరిశీలన చేయమన్నారు. ఏంటంటే మిత ఆహారం, తక్కువ ఆహారం తింటున్నా లేదా, బాగా భయంకరంగా 3 పూటలు తింటే తొందరగా పైకి వెళ్ళిపోవడానికి ఒక అవకాశం ఉంది. మిత ఆహారం, శారీరక వ్యాయామం, తల్లిదండ్రులు, సంఘము, దేవుడులు భక్తి కలిగి చెడు అలవాట్లకు లోను కాకుండా పద్ధతైన గుణగణాలతో పక్క వ్యక్తికి బాధ కలగకుండా, రెడ్డింగ్ దాంట్లో చేయండి, పక్క వ్యక్తికి బాధ కలగకుండా జీవించేవాడికి జాతకంలో మంచి చెప్పమన్నారు. అర్థమైందా? ఒక నాయకుడు మనకి ఒక చోటకి ప్రయాణం చేయాలంటేనే ముందు వాడిని అరెస్ట్ చేద్దామా, ఏ టైపులో అరెస్ట్ చేద్దామా అని ఆలోచించేటువంటి రోజులు ప్రజెంట్ రన్ అవుతున్నాయి. ఒక ఆఫీస్ ఎలా పగలగొడదామా, ఒక కారులో నుంచి సరుకు బాధలు పెట్టి ఎలా పగలగొడదామా, ఇట్లా ఆలోచించేటువంటి వాళ్ళకి ఎక్కడి నుంచి మంచి జరుగుతూ ఉంటుంది. అందువలన నాకు తెలిసింది చెప్తున్నాను అనమాట. 100 ఎకరాలు ఉంది, 100 ఎకరాలు మామిడి తోటలు ఉంది, అందులో 10 ఎకరాలు మాత్రమే బాగా డ్యామేజ్ అయింది, మిగిలింది డ్యామేజ్ కాల. అది ఎత్తుగా ఉండనివ్వండి, లేకపోతే పిడుగుపడినివ్వండి, ఏదైనా అవనండి. కనుక ఎందుకయ్యా అంటే ఆ రైతు ప్రకృతి ప్రకోపించేలాగా కొన్ని సంఘటనలు లోగడ జీవితంలో జరిగినాయి, గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ జరిగినాయి. అప్పుడు ఆటోమేటిక్గా అతన్ని బాధ పెట్టేలాగా ఆ వాతావరణంలో ఉంటాయి. నీవు చేసిన కర్మఫలం నువ్వు అనుభవించక తప్పదు. అందువల్ల మనకేంటంటే ఒక మంచి వాళ్ళకి ఎవరికన్నా ఉండేటట్టయితే ఆ పక్కన ఆటోమేటిక్గా మనకు మంచి ఉంటుంది. అందుకే సజ్జన సాంగత్యం అంటుంటాం. అందువల్ల ఈ మాంసాలు తింటాం కానీ, ఈ జంతువు బలి కానీ, ఈ మందు తాగటాలు కానీ, గవర్నమెంటే మందమ్మి మందు తాపిస్తుంది విపరీతంగా ప్రపంచంలో ఎక్కడ లేనట్టు. ఇంక ఇది కాక గంజాయి అని, వాతావరణాలని, ఇంకా ఇంకా మత్తు పదార్థాలు తయారు చేయడం ఎన్నో ఉంది సమాజంలో. దాని ఫలితాలను మనం అనుభవించాలి కదా. అందువల్ల ఎందుకు అనుభవిస్తున్నాం అంటే మనకు మంచిగా ఉండేటైతే రాజు మంచిగా ఉండాలి, ఆ తర్వాత రాజ్యంలో అందరూ కూడా హ్యాపీగా ఉండాలంటే ఆ మినిస్టర్లు, ఆ కార్యకర్తలు వాళ్ళందరూ కూడా ఒక మంచి ఉద్దేశంతో మంచిగా కనుక చేసేటట్టయితే ఆటోమేటిక్గా మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. అందువల్ల మన విమర్శలకు నేను పోవట్లేదు కానీ, అందువల్ల మనకి మంచి జరగాలనేటట్టయితే పక్క వ్యక్తి బాధ కలగకుండా జీవించినారే. ఒక జ్యోతిషం చెప్పేటప్పుడే నువ్వు పడతావయ్యా అని చెప్పి చెప్పాం, వాడి బాధ కలుగుద్దా లేదా? వాడు పడకుండా ఉండాలంటే ఏం చేయాలంటే అని అడుగుతాడు. పడకుండా ఉండాలనేటట్టయితే ఈ నెల ప్రయాణం చేయబాక, ప్రయాణం చేయకుండా నేను ఎలా ఉంటానండి అని అంటాడు. నేను ఆటో వేసుకోగలదా, నేను ఎలా ఉంటానండి? నిదానంగా వెళ్ళవయ్యా, జాగ్రత్తగా వెళ్ళు, రాత్రి ప్రయాణాలు చేయబాక పగల ప్రయాణాలు చేయి, ఈ రకంగా చెబుతాం. మన జాగ్రత్తలు మనం తీసుకునేటట్టయితే ఆటోమేటిక్గా మనం మంచి మంచి పొందటానికి అవకాశం ఉంది. అందువల్ల మనకి ఏం చెప్పారు ఋషీశ్వర్లు? మిత ఆహారం, శారీరక వ్యాయామం, తల్లిదండ్రులు, సంఘము, దేవుడి భక్తి కలిగి చెడు అలవాట్లకు లోను కాకుండా పత్తని గుణగణాలతో పక్క వ్యక్తి బాధలకుండా గుర్తుపెట్టుకోండి. కొందరు మాత్రమే చనిపోయారు, కొందరు మాత్రం ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, అంటే వర్షం వచ్చినా చుట్టూ నీళ్లు ఉన్నా ప్రాబ్లం లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కొందరికి తొందరగా అందుబాటు అవుతున్న ఆహారం, కొందరు తొందరగా అందుబాటు కాటర్లా. ఎందుకని మనం చేసినటువంటి కర్మఫలాల ప్రకారంగా అంటే మనకి జరుగుతూ ఉంటుంది. కనుక కరెక్ట్గా ఒక సజ్జనుడు ఒక కరెక్ట్గా పద్ధతిగా ఉండేటైతే, నేను బయటికి వెళ్ళంగానే ఎండాకాలం అయ్యేటట్టయితే ఆ వర్షం గొడుగు పెట్టినట్టుగా అడ్డం పడిపోవాలి మేఘం, అప్పుడు ప్రకృతి నాకు సహకరిస్తున్నట్టు. నేను బయటికి వెళ్ళంగానే వర్షం వస్తుంది, వర్షం ఆగిపోవాలి, అప్పుడు ప్రకృతి సహకరిస్తున్నట్టు. నువ్వు పెళ్లి పెట్టుకునేటట్టయితే వర్షం వచ్చేసేసి డ్యామేజ్ జరిగిపోతుంటే నీకు ప్రకృతి వ్యతిరేకంగా ఉందంటే మనం చేసేటువంటి కర్మఫలాల ప్రకారంగా ప్రకృతి వ్యతిరేకం ఉంటుంది. అందువల్ల పక్క వ్యక్తికి బాధపడకుండా జీవించమంటే ఆ కోడిని కోసుకుంటే ఆ కోడికి లైఫ్ పార్ట్నర్ ఉంటారు, ఆ లైఫ్ పార్ట్నర్ బాధపడరా? మీరు చూసుకోండి, ఒక కుక్క, ఒక జంతువులు ఉంటాయి, జంతువులు లైఫ్ పార్ట్నర్ మనం చంపేసేసాము, అప్పుడు వాళ్ళు బాధపడరా? అప్పుడు మన పిల్లలు విడాకులు వెళ్ళరా? అప్పుడు మనం మంచిగా ఉంటామా? అందువలన ఇక్కడ మితాహారం, శారీరక వ్యాయామం. ఇంట్లో పొద్దుగులు పడుకుంటామంటే కుదురుద్దా? సూర్య నమస్కారాలు నేర్పారు, యోగాలు నేర్పారు, ఎవరు చేయరు అనమాట. మితాహారం, శారీరక వ్యాయామం, తల్లిదండ్రులు, సంఘము, దేవుళ్ళ భక్తి కలిగి. ఎక్కడ భక్తి ఉంది? ఆడ అమెరికా వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఏమైనా హాస్టల్లో పడేస్తున్నారు, వాళ్ళకి దిక్కు మొక్కు లేకుండా చనిపోతున్నారు, దిక్కు మొక్కు లేకుండా జీవించాల్సిన పరిస్థితి వస్తున్నది. ఇంకా వాళ్ళకి కూడా పక్కింటి వాళ్ళు హాస్పిటల్ తెచ్చేటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఆ తల్లిదండ్రులు, సంఘము, దేవుడి భక్తి కలిగి, కానీ దేవుడు ఉన్నాడా చూపించు కాదు, దేవుడు ఈ ప్రకృతే భగవంతుడు, గుర్తుపెట్టుకోండి. భూమి పంచభూతాలకు సంబంధించినటువంటిదే ఈ శరీరం, పంచభూతాత్మకమైనటువంటిదే. ఈ ప్రపంచంలో ఏ వస్తువు అయినా సరే భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశం సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. ఈ పంచభూతాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళు వందల కోట్ల, వేల కోట్ల ఓనర్లు, అది కూడా మీరు చెక్ చేసుకోండి. అందువల్ల దేవుడిలా భక్తి కలిగి చెడు అలవాట్లకు లోను కాకుండా పద్ధతైన గుణగణాలతో పక్క వ్యక్తికి బాధ కలగకుండా. కనుక ఎంతమందికి బాధ కలుగుతూ ఉంది? పాపం ఒక అమ్మాయి డాక్టర్ చదువుతూ ఉంది, ఆ అమ్మాయిని రేప్ చేశారంటే చాలామంది ఏదో 150 గ్రామ్స్ స్పెర్మ్ ఉందండి అని చెప్పి చెబుతున్నారు. బాధ కలగదా? వింటేనే బాధ కలుగుతుందే. వాళ్ళు అక్కడ చేసేవాళ్ళకి మరి ఎందుకని చెప్పని అంటే అక్కడ ఆ కర్మఫలాల ప్రకారంగా అక్కడ వాతావరణాల్లో దాని ప్రకారంగా గవర్నమెంట్ సరిగా లేకపోవటం, రూల్స్ రెగ్యులేషన్ సరిగా లేకపోవటం, న్యాయ వ్యవస్థ సరిగా లేకపోవటం, ఇవి చాలా రకాల కారణాల వల్ల అవి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే ప్రధాని సిస్టమేటిక్గా ఉన్నారు, సీఎం సిస్టమేటిక్గా ఉన్నారు, మినిస్టర్లు అందరూ సిస్టమేటిక్గా ఉన్నారు, అప్పుడు రాజ్యంలో ఉన్న మనుషులు కూడా సిస్టమేటిక్గా ఉంటారన్నమాట. అందువల్ల మనకేంటంటే మనకు తెలుసు, గుడికి వెళ్తున్నాం, దండం పెడుతున్నాం, ఆ దండం పెడితే ఆ సాంబశివుడి మెడలో పాము కూడా దండం వెళ్తుంది. ఆ పాముని చంపమనా? మీరు ఆలోచించండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళాం, దండం పెట్టాం, నెమలుంది అక్కడ, దాన్ని చంపమనా? అందువల్ల జీవహింస అహింస అనేటువంటిది ఇదే జంతు హింస కూడదు. పక్క వ్యక్తి బాధకుండా జీవించాలి, బాధ లేకుండా జీవించాలంటే ఎంత కష్టం. అందువల్ల నోటికి టేపేసా ఇంకొకటి సమస్యలు ఏమున్నాయి, మౌనత్వం పాటిస్తే సమస్యలు ఏమున్నాయి. అందువల్ల మన జీవన విధానాన్ని బట్టి ఆ ఫలితాలు అనేటటువంటిది కొద్దిగా ఉంటాయి. ఆ ప్రకృతి విపరీతాలు అనేటిది జనరల్గా ఫండమెంటల్ ఏం చెప్పారంటే ఆకాశంలో ఆ పాప ఇప్పుడు కరోనా వచ్చింది, కరోనా వచ్చినప్పుడు ఏం జరిగింది, ఆ కుజుడు ఆ శని ఆ రవి కాంబినేషన్లో ఆ కరోనా అనేది వచ్చింది, మనం చూసాం అనమాట. కనుక ఏదైనా సరే ఒక విపత్తు జరుగుతుంది అంటే మనం చేసే కర్మఫలాల ప్రకారంగా అది పూర్వజన్మ అవ్వచ్చు, ఈ జన్మ అవ్వచ్చు, మన పిల్లలు చేసిన కర్మఫలం అవ్వచ్చు, పక్కింటి వాడు చేసిన కర్మఫలాలు కూడా మనం అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేసినప్పుడు అనమాట. అది మంగళం మహత్సవం భూయాత్.